చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో సర్కార్ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి తిరుమల తిరుపతి క్షేత్రంగా ఏదో ఒక సంఘటన, ఆ సంఘటన రాష్ట్రంలో చర్చనీయాంశం అవుతూ ఉన్నాయి. ఈ అన్ని అంశాల మీద ఈరోజు టీటీడీ మాజీ చైర్మన్, తిరుపతి మాజీ ఎమ్మెల్యే కూడా అయిన భూమన కరుణాకర్ రెడ్డి గారు ఒక ప్రధాన పత్రికలో ఒక కథనం రాసుకుంటూ వచ్చారు. చాలా ఆవేదనతో ఆ కథనం రాస్తూ ఉన్నట్లు ఆయన పదాలను చూసినా కూడా అర్థమవుతుంది. రాజకీయ స్వార్థానికి చివరికి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని సైతం వదిలిపెట్టనంతగా చంద్రబాబులో అవకాశవాదం పెరిగిపోయింది. మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అలాగే ఆయన సైనికులైన మాలాంటి వాళ్ళపై రాజకీయ కక్ష తీర్చుకోవడానికి చంద్రబాబు నాయుడుకు వేరే మార్గాలున్నాయి. కానీ అధికారంలోకి రాకమునుపు, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా తిరుమల శ్రీవారినే చంద్రబాబు ఎంచుకోవడం తీవ్ర ఆవేదన, ఆందోళన కలిగిస్తుంది. గత ఏడాదిన్నర చంద్రబాబు పాలనలో తిరుమల శ్రీవారి కేంద్రంగానే దుర్మార్గ రాజకీయాలకు బరి తెగించారని చెప్పడానికి ఆవేదన చెందుతూ ఉన్నాను. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో వైసీపీ హయాంలో జంతువుల కొవ్వు కలిపారని సీఎం స్థాయిలో చంద్రబాబు నోరు జారి స్వామివారి దృష్టిలో క్షమించరాని నేరానికి పాల్పడ్డారు. ఎలాంటి ఆధారాలు లేకుండా బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న చంద్రబాబు శ్రీవారి లడ్డూపై నిరాధార ఆరోపణలు చేయడాన్ని సాక్షాత్తు సర్వోన్నత న్యాయస్థానం అయిన సుప్రీంకోర్టే చివాట్లు పెట్టింది. ఆ విషయమై నిగ్గు తేల్చేందుకు సిబిఐ దర్యాప్తునకు సుప్రీంకోర్టు ఆదేశించింది. కల్తీ అయింది శ్రీవారి లడ్డూ ప్రసాదం కాదు, చంద్రబాబు మనసు రాజకీయంగా కలుషితమైంది. అధికారం కోసం పిల్లనిచ్చిన మామను అలాగే అలవి కాని హామీలిచ్చి ప్రజల్ని వెన్నుపోటు పొడిచారని మాత్రమే ఇంతకాలం చంద్రబాబును విమర్శించే వాళ్ళం. కానీ కలియుగ దైవాన్ని కూడా విడిచిపెట్టలేదని లడ్డూ ప్రసాదంపై అత్యంత దుర్మార్గంగా పెద్ద బండలాంటి నింద వేశారు అని స్పష్టమైంది. ఆ తర్వాత పరకామణిలో చోరీ కేసును కూడా స్వార్థ రాజకీయాలకు వాడుకుంటున్నారనేది కలియుగ దైవం ఎరిగిన సత్యం. తన అధికారం, మీడియా అండతో లోకం కళ్ళు కప్పొచ్చని చంద్రబాబు భావిస్తూ ఉండొచ్చు. కానీ సర్వాంతర్యామి అయిన శ్రీవారిని మోసగించలేమని చంద్రబాబు తెలుసుకుంటే మంచిది.
వైసీపీ హయాంలో ఏ తప్పు జరగకపోయినా ఏదో జరిగిపోయినట్లు ప్రజల్ని మభ్యపెట్టడంలో టీడీపీ, దాని మీడియా నిమగ్నమైంది. మా హయాంలో తప్పు జరిగి ఉంటే విడిచిపెట్టే పరిస్థితి ఉంటుందా అనే ప్రశ్నకు మాపై నిందలు మోపే వాళ్ళు సమాధానం చెప్పాలి. చిన్న చిన్న తప్పులకే సామాన్య ప్రజలను వీధుల్లో వీరు ఊరేగిస్తుండడాన్ని చూస్తున్నాం. అలాంటిది టీడీపీలో మేము తప్పు చేసి ఉంటే ఈ పాటికి రాష్ట్రమంతా ఓపెన్ టాప్ జీపుల్లో ఈ ప్రభుత్వం ఊరేగించి అవమానించకుండా విడిచిపెట్టేదా? టీటీడీలో కొన్ని విభాగాల్లో అధికారుల తీరు వ్యవస్థీకృతమైంది. వాళ్ళ తప్పుల్ని కూడా మాపై మోపి తద్వారా వైసీపీని హిందూ మత వ్యతిరేకిగా ముద్ర వేయాలనే అత్యుత్సాహంలో కోట్లాది మంది మనోభావాల్ని దెబ్బతీస్తున్నామన్న సంగతిని విస్మరించారు. శ్రీ వెంకటేశ్వర స్వామి తన ఇలవేల్పు అని, అపార భక్తి శ్రద్ధలున్నాయని చంద్రబాబు తరచూ చెబుతుంటారు. కానీ మాటలకు చేతలకు పొంతన ఉండదన్న సంగతి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. టీటీడీ కేంద్రంగా టీడీపీ తన మీడియాను అడ్డుపెట్టుకొని చేస్తున్న దుష్ప్రచారమంతా అంతిమంగా హిందువుల మనోభావాల్ని దెబ్బతీసేదే. అధికారాన్ని అడ్డం పెట్టుకొని రాష్ట్ర ఖజానాను కొల్లగొడితే ఆ తర్వాత మా వైఎస్ జగన్ ప్రభుత్వం ఆయన్ను అవినీతి కేసులో అరెస్టు చేసింది. అయితే మళ్ళీ అధికారాన్ని అడ్డు పెట్టుకొని అధికారుల్ని బెదిరించి ప్రలోభపెట్టి తప్పుడు నివేదికలతో కేసులన్నీ కొట్టేయించుకుంటున్న చంద్రబాబు స్వామివారి హుండీ సొమ్మును దొంగలించడం తప్పని పశ్చాత్తాపం చెంది కోట్లాది రూపాయల విలువైన ఆస్తుల్ని శ్రీవారి పేరుతో రాయించిన రవికుమార్ తీరులో ఆలోచించాలి. కనీసం పరకామణి చోరీ నిందితుడిలో కనిపించిన పశ్చాత్తాపం కూడా ప్రజల సొమ్మును కొల్లగొట్టిన చంద్రబాబులో లేకపోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది. ఒక్కో సంఖ్య చెప్పి ఈ కేసులో చంద్రబాబు రాజకీయ స్వార్థానికి సతీష్ కుమార్ అనే నిజాయితీ కలిగిన సిఐ బలయ్యారు. ఇక్కడ బలి అయింది కేవలం సిఐ మాత్రమే కాదు, ధర్మం, న్యాయం అనే సంగతిని మరచిపోవద్దు. భార్య, ఇద్దరు చిన్నారులున్న సతీష్ కుమార్ కుటుంబ సభ్యుల ఉసురు తగలక మానదు. అలాగే చాలామంది అధికారుల్ని మానసికంగా తీవ్రంగా వేధిస్తూ ఉండడం బహిరంగ రహస్యమే. అధికారులతో పాటు రాజకీయంగా మాపై వేధింపులు కాస్త కక్షగా మారి సమాజ బహిష్కరణ చేయాలనే బిఆర్ నాయుడి అహంకారపూరిత పిలుపు దిగ్భ్రమ కలిగిస్తోంది. ఇలాంటి వాళ్ళ అత్యంత ప్రతిష్టాత్మక టీటీడీ చైర్మన్ అనే ప్రశ్న సమాజం మనసును తొలచివేస్తోంది.
టీటీడీ ఆధ్వర్యంలో నడిచే గోశాలలో వందలాది గోవుల మరణాలకు చంద్రబాబు, ఆయన నియమించిన బిఆర్ నాయుడు నేతృత్వంలోని పాలక మండలి మూల్యం చెల్లించుకోక తప్పదు. శ్రీవారిపై భక్తి శ్రద్ధలతో గోవుల మరణాలను నేను వెలుగులోకి తీసుకొస్తే తప్పుల్ని సరిదిద్దుకోవడానికి బదులు ఎదురుదాడికి దిగడం దివాలా గోరుతనాన్ని చూపిస్తుంది. గోవుల మృతిపై TTD chairman BR Naidu, EO, Tirupati MLA ఒక్కొక్కరు ఒక్కో సంఖ్య చెప్పి అంతిమంగా నేను చెప్పింది నిజమే అని నిర్ధారించడం వాస్తవం కాదా? అసలు గోవును తల్లిగా భావించి పూజించే పుణ్యభూమి, కర్మభూమి మనదనే వాస్తవం తెలియకపోవడం మన దురదృష్టకరం. ఇక టీటీడీలో అవినీతి గురించి ఎంత చెప్పినా తక్కువే. శ్రీవారిని దర్శించుకోవడానికి క్యూ కాంప్లెక్స్లలో ఉన్న భక్తులకు అంతిమంగా అందాల్సిన ప్రసాదాలను దళారులు అమ్ముకుంటున్నది వాస్తవం కాదా? అలాగే టీటీడీలో టికెట్లను బ్లాక్ మార్కెట్లో యథేచ్ఛగా విక్రయించే దందా సాగుతుంది. ఇదే మా హయాంలో బ్లాక్ మార్కెట్లో టికెట్ విక్రయానికి సంబంధించి ఎమ్మెల్సీని అరెస్టు చేశాం. అలాగే కొండపై నుంచి బ్లాక్ మార్కెట్లో టికెట్ల దళారుల్ని తరిమికొట్టి స్వామిపై మా భక్తి ఏంటో చేతల్లో చూపాం. మరి మీ హయాంలో చేస్తున్నదేంటో? కొండపై అడుగడుగునా కనిపించే దళారుల దాష్టికాలే నిదర్శనం. తిరుమల కొండపై అన్యమత ప్రచారం మాత్రమే అపచారం కాదు, కొండపై అవినీతి కూడా అపచారమే. బిఆర్ నాయుడి కార్యాలయం కేంద్రంగా సాగుతున్న అవినీతి అపచారం అంతా ఇంతా కాదు. దళారులంతా సిండికేట్గా ఏర్పడి భక్తుల్ని ఇష్టానుసారం దోచుకుంటున్నారు. స్వామివారి దర్శనానికి వచ్చి ఆనందంగా తిరుగు ప్రయాణం కావలసిన భక్తులు దోపిడీకి గురయ్యామన్న ఆవేదనతో వెనుతిరగడం వాస్తవం కాదా? కంచె చేను మేసిన చందంగా టీటీడీలో అవినీతి రహిత పాలన అందించాల్సిన బాధ్యతల్లో ఉంటూ వాళ్ళే దళారులుగా మారితే ఇక చెప్పడానికి ఏం మిగిలి ఉంటుంది? అలాగే అలిపిరి సమీపంలో రోడ్డు పక్కన 12 అడుగుల విష్ణుమూర్తి విగ్రహం అత్యంత దయనీయ స్థితిలో ప్రత్యక్షం కావడం కోట్లాది హిందువుల మనోభావాల్ని దెబ్బతీసింది. ఈ వాస్తవాన్ని వెలుగులోకి తెచ్చిన పాపానికి నాపై కేసు పెట్టడం, అలాగే పోలీసులు విచారించడం దేనికి సంకేతం? సత్యం చెప్పినందుకు చరిత్రలో కళ్ళు ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళెందరో ఉన్నారు. అందుకే నేనెంతగానో ఇష్టపడే శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిష్టకు భంగం కలిగితే ప్రాణాలు పోయేంత వరకు నిజాలు మాట్లాడుతూనే ఉంటానని గతంలో చెప్పాను. ఇప్పుడు అదే మాటకు కట్టుబడి ఉంటాను.
కొండపై మద్య మాంసాలు యథేచ్ఛగా దొరుకుతుండడం కోట్లాది భక్తుల మనోభావాల్ని దెబ్బతీయడం కాదా? ఈ మధ్యకాలంలో తిరుమల పోలీస్ గెస్ట్ హౌస్ సమీపంలో మద్యం బాటిళ్లు కనిపిస్తే వాటిని వీడియో తీసిన వ్యక్తిని, అలాగే సాక్షి ఫోటోగ్రాఫర్ని నిందితులుగా పేర్కొనడం కూటమి ప్రభుత్వ దురాఘాతానికి నిదర్శనం కాదా? ఇదే విషయమై ఆ రోజు తిరుపతి ఎస్పీ పిఆర్ఓ విడుదల చేసిన ప్రకటనలో బాధ్యులపై చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. సాయంత్రానికి మాట మార్చడాన్ని ఏమనాలి? అత్యంత పవిత్రమైన హిందువుల ఆధ్యాత్మిక రాజధాని క్షేత్రమైన తిరుమల మద్యం మాంసప్రియుల దళారులకు వదిలేసి వాస్తవాలను చెప్పిన వారిపై దేశద్రోహం కేసు పెట్టడం దుర్మార్గం. అయితే న్యాయదేవత కళ్ళు తెరిచి ఆగ్రహించడంతో ఆ కేసు గాలిలో కలిసిపోయింది. శ్రీవారి విషయంలో ద్రోహి ఎవరో ప్రతి హిందువుకు తెలుసు. కేవలం తన పార్టీకి ప్రచారకర్తగా పనిచేసిన టీవీ ఛానల్ అధిపతికి ప్రతిష్టాత్మక టీటీడీ చైర్మన్ పదవి కట్టబెట్టి స్వామివారికి చంద్రబాబు మొదటి అపచారం చేశారు. టీటీడీ చైర్మన్గా శ్రీవారికి సేవ చేయడానికి బదులు ఇంకా తాను చంద్రబాబు భక్తి ఛానల్ చైర్మన్ అనే మాయలోనే బిఆర్ నాయుడు ఉన్నారు. అందుకే కొండపై నిత్యం స్వామివారికి అపచారం. అంతెందుకు, సీఎంఓ నుంచి నిత్యం వచ్చే సిఫారసు లేఖలెన్ని, టీటీడీ చైర్మన్ కార్యాలయం నిత్యం ఇస్తున్న వివిధ రకాల దర్శనాలకు సంబంధించిన వివరాలను వెల్లడిస్తే స్వామివారి విషయంలో వ్యాపారం చేసుకుంటున్నదెవరో తేలిపోతుంది. వాటికి సంబంధించి గోప్యత పాటిస్తున్నారంటే ఏదో తప్పు చేస్తున్నారనే కదా అనే ప్రశ్నకు సమాధానం ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళపై ఉంది. స్వామివారి చెంత దర్శనాలకు సంబంధించి పారదర్శకత లేకపోవడం విమర్శలకు దారితీస్తుంది. టీటీడీలో గతంలో ఎప్పుడూ ఇలాంటి దాపరికాలు లేవు. ఏడాదిన్నర చంద్రబాబు పాలనను గమనిస్తే మూడు అంశాలు ప్రధానంగా కనిపిస్తాయి. బాబు బ్రాండ్తో రాష్ట్రానికి పరిశ్రమలు వెల్లువెత్తుతున్నాయని, అభివృద్ధి కార్యక్రమాలు విస్తృతంగా సాగుతున్నాయని, లేనివి ఉన్నట్టు కనికట్టు చేస్తున్నారు. అరచేతిలో వైకుంఠాన్ని కూటమి సర్కారు చూపుతోంది. మూడో విషయానికి వస్తే తిరుమల కేంద్రంగా అలాగే వైసీపీపై హిందూ వ్యతిరేక ముద్ర వేయడానికి చంద్రబాబు ఆయన్ను మోసే మీడియా ఒక తప్పుడు ఎజెండాతో ముందుకెళుతోంది. ఈ కుట్రల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ సాగనివ్వం. సీఎంగా బాధ్యతలు తీసుకున్న తర్వాత మొట్టమొదట శ్రీవారిని చంద్రబాబు దర్శించుకున్నారు. ఆ సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో సంస్కరణలకు తిరుమల నుంచే శ్రీకారం చుడుతున్నామని ఆర్భాటంగా ప్రకటించారు. మా హయాంలో తిరుమలలో అన్యమత ప్రచారం జరిగిందని ఇంకా లేనిపోని నిందలన్నీ వేసి రాజకీయ లబ్ధి పొందారు. కానీ సంస్కరణలు కాదు కదా, భక్తులకు మరిన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి. వైకుంఠ ద్వార దర్శనం రోజు గతంలో ఎప్పుడూ లేని విధంగా అతి తక్కువ సంఖ్యలో భక్తులు వైకుంఠ ద్వార దర్శనాన్ని చేసుకున్నారు.
తిరుమల అంటే భక్తుల్లో భయాన్ని కలిగించి ఏడు కొండలపైకి వెళ్లకుండా చేయడంలో టీటీడీ చైర్మన్, ఇతర అధికారులు విజయవంతమయ్యారంటే అతిశయోక్తి కాదు. గత వైకుంఠ ద్వార దర్శన టోకెన్ల జారీలో సరైన భద్రతాపరమైన చర్యలు తీసుకోని కారణంగా 6 భక్తులు ప్రాణాలు కోల్పోయారు. టీటీడీ చరిత్రలో ఇదో మాయని మచ్చ. ఇదంతా చంద్రబాబు నియమించిన టీటీడీ పాలక మండలి అధికారుల చేతగానితనం వల్ల ఏర్పడిన విపత్తు. అంతేకాదు, టీటీడీ చైర్మన్ చిన్న పిల్లాడిలా ఉన్నతాధికారులతో గొడవ పడుతూ పరిపాలన సవ్యంగా సాగనివ్వని పరిస్థితిని సృష్టించడం నిజం కాదా? ఎవరైనా శ్రీవారికి అపచారం తలపెడితే వచ్చే జన్మలో కాదు ఈ జన్మలోనే శిక్షిస్తాడని అందరూ నమ్ముతారు అని చంద్రబాబు పదే పదే హెచ్చరిస్తుంటారు. బహుశా ఆయన ఈ హెచ్చరిక తనకు వర్తించదని అనుకుంటున్నారేమో. కలియుగ దైవమైన శ్రీవారికి అపచారం చేయడంలోనూ అప్రతిష్ట కలిగేలా వ్యవహరించడంలోనూ చంద్రబాబు తర్వాతే ఎవరైనా ఏమైనా. శ్రీవారి ఆది అంతాల ద్రోహి ఆయనే. టీటీడీ ప్రతిష్టకు భంగం కలిగిస్తున్నారని నాలాంటి వాళ్ళు వెలికితీస్తే అధికారాన్ని అడ్డం పెట్టుకొని దేశద్రోహం కేసులు పెట్టడానికి అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు. కానీ ఆ వైకుంఠ వాసులు తనను ద్రోహిగా చూస్తున్నారని ఇప్పటికైనా చంద్రబాబు గుర్తించి భయభక్తులతో మెలిగితే మంచిది. శిశుపాలుడికి శిక్ష విధించడానికి 100 తప్పుల్ని శ్రీకృష్ణ భగవానుడు లెక్కించారు. టీటీడీ కేంద్రంగా చంద్రబాబు తప్పుల్ని కూడా మహావిష్ణువు లెక్కిస్తుంటారు. బాబు నేతృత్వంలో స్వామివారికి చేస్తున్న ద్రోహానికి శిక్షించే సమయం మరెంతో దూరంలో లేదు. రాజకీయాల్లో అధర్మాన్ని నమ్ముకున్న చంద్రబాబును చివరికి అదే నాశనం చేస్తుంది. ఇదే ప్రకృతి ధర్మం అంటూ భూమన కరుణాకర్ రెడ్డి గారు చాలా విషయాలను చర్చించుకుంటూ రాసిన కథనం ఇది.